సిరి హనుమంతు అండ్ శ్రీహాన్ వీళ్ళిద్దరూ కలిసి వైజాగ్లో ఒక స్టోర్ ఓపెన్ చేశారు ఆ బ్యూటీకి సంబంధించి. అయితే దానికి చాలామంది సెలబ్రిటీలు వచ్చారు, చిన్న చిన్న సెలబ్రిటీలు అందరూ. ఎవరెవరంటే ప్రియాంక సింగ్, దీప్తి సునైనా, ఆర్జే కాజల్, వీళ్ళతో పాటు నిఖిల్ అండ్ చాలామంది సెలబ్రిటీలు వచ్చారు. కానీ కావ్య మాత్రం రాలేదు. మెయిన్గా కావ్య ఫ్యాన్స్ అయితే చాలా బాధపడుతున్నారు. సో ఆ బాధను పోగొట్టడం కోసం నిఖిల్ ఏం చేశాడో తెలిస్తే మీరు అందరూ షాక్ అవుతారు. ఆ విషయం తెలుసుకోవాలనుకుంటే వీడియో చివరి వరకు చూడండి, మీకే క్లారిటీగా అర్థమవుద్ది. వైజాగ్ సిరిపురంలో శ్రీహాన్ అండ్ సిరి ఓపెన్ చేసిన ఆ స్టోర్కి గ్రాండ్గా అందరు సెలబ్రిటీలు వచ్చి welcome చెప్పారు. అయితే వాళ్ళందరూ బాగా ఎంజాయ్ చేశారు నిన్నైతే. ఎలా అంటే స్కూల్లో ఫేర్వెల్ పార్టీ జరిగితే మనందరం ఎలా ఎంజాయ్ చేస్తామో దానికంటే ఎక్కువ ఎంజాయ్ చేశారు వీళ్ళందరూ కూడా. చిన్నపిల్లల్లా బిహేవ్ చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క అభిమానితో చాలా నీట్గా మాట్లాడారు అండ్ ఫోటోలు కూడా ఇచ్చారు అందరికీ కూడా. అయితే ఆ ఓపెనింగ్ అయిపోయిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. నిఖిల్ కూడా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇన్స్టాగ్రామ్లో ఒక స్టోరీ పెట్టాడు. అందులో ఏముంది గొప్ప, మేమందరం చూసామని మీరు అనుకోవచ్చు. అక్కడే ఉంది అసలైన మ్యాజిక్. ఆ స్టోరీలో ఏముందంటే నిఖిల్ నిన్న వైజాగ్ వచ్చినప్పుడు కొంతమంది వీడియో క్లిప్స్ తీసి దానికి సాంగ్ యాడ్ చేసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఆ పోస్ట్ చేసింది ఎవరంటే నిఖిల్ కావ్య ఫ్యాన్ పేజ్ వాళ్ళు. అది తీసుకెళ్ళి మన నిఖిల్ ఇన్స్టాగ్రామ్ స్టోరీ పెట్టాడు. అంటే మనందరికీ ఇండైరెక్ట్గా హింట్ ఇస్తున్నాడు, ఏమనంటే మీ ఇద్దరం కలిసిపోయాం, ఇంకా మీ ఫ్యాన్ వార్లు ఆపండి అని. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.